కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వీరవరం గ్రామంలోని బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట నరసింహం, వైసీపీ యువజన విభాగ ప్రధాన కార్యదర్శి తోట రాంజీ ముఖ్య అతిథులుగా పాల్గొని రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో QR కోడ్లను విడుదల చేశారు. మాజీ మంత్రి తోట నరసింహం, తోట రాంజీ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను గుర్తు చేస్తూ రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారని, ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించి వైసీపీ ప్రభుత్వానికి మరియు కూటమి ప్రభుత్వానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని ప్రజలకు వివరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు పెనగంటి రాజేష్, వైసీపీ నాయకులు తోట బాబ్జీ, రామకుర్తి మూర్తి, పాటంశెట్టి కృష్ణమూర్తి, అడబాల సుబ్బారాయుడు, తోట అయ్యన్న, కరటూరి శ్రీనివాస్, ఓలేటి రాజేశ్వరరావు, బీరిబాబ్జీ, వేగి రామకృష్ణ, కోమల చంటి, తోట వేణు, వేగి సాయి శివ, అంబటి బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
మనందరం కూడా రేపు గ్రామానికి వెళ్లే ముందు మనందరం కూడా దీని మీద ఒక పూర్తిగా అవగాహన తెచ్చుకునే విధంగా మనందరం కూడా నేర్చుకోవాలి. ముందు మనం ఒకసారి దీని మీద పూర్తి అవగాహన ఉంటే తర్వాత మన ప్రజలకి దాన్ని కొంచెం ఈజీగా వాళ్ళకి వివరించడం జరుగుతుంది. దీన్ని ఓపెన్ చేసుకున్నట్టయితే చాలా వివరంగా ఈ యొక్క మేనిఫెస్టో చూపిస్తారు. తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఇచ్చిన బాండ్లు కానీ, లేకపోతే వాళ్ళు మీకు ఎంత ఇస్తా అన్నారు, ఇప్పుడు ఎంత ఇస్తున్నారు, ఎంతమందికి ఇస్తా అన్నారు, అసలు ఎంతమందికి పడుతుంది, మీకు ఎన్ని పథకాలు పడతా అన్నారు, ఎంతవరకు వచ్చింది, మీ దగ్గర డబ్బులు ఎంత పడ్డాయి, ఎంత ఇస్తా అన్నారు అన్న మొత్తం వివరంగా. అంతే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ కూడా ఉంటుంది, ఒక అరగంట మాట్లాడిన వీడియో క్లిప్ కూడా ఉంటుంది. ఆయన చాలా
ఆ తల్లికి వందనం, ఆ పెన్షన్ తప్ప మిగిలిన కార్యక్రమాలు ఉన్నాయి. వారు ఇచ్చినటువంటి సూపర్ 6లో ప్రధానంగా నిరుద్యోగ యువతి యువకులు, చదువుకున్నటువంటి యువతి యువకులు ఉన్నారు. ఈరోజు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ డిగ్రీలు కానీ బీకామ్ డిగ్రీలు బీటెక్లు చదువుకుని ఉన్నారు. వారికి హామీ ఇచ్చారు, మేము వచ్చి ఉద్యోగాలు ఇస్తాం, దాదాపుగా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు 5 సంవత్సరాల్లో. అంటే సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు ఆ రకంగా ఇస్తా ఉన్నారు. ఈ సంవత్సరం 4 లక్షలు కాదు కదా, 4,000 ఉద్యోగాలు కూడా ఎక్కడ అవ్వలేదు. మెగా డిఎస్సి అన్నారు, చాలా భారీ స్థాయిలో ఇస్తాం వచ్చినట్టు అన్నారు. అది కూడా ఎంతవరకు అవుతుందో ఎప్పుడు అవుతుందో కూడా ఎవరికి దేవుడికే తెలియాలి. ఆ మెగా డిఎస్సి అన్నది ఉద్యోగాలు కొంతమంది వచ్చే అవకాశం ఉంది, కానీ అది కూడా ఎక్కడ కూడా దరిదాపులో కనిపించే పరిస్థితి లేదు. ఆ నిరుద్యోగానికి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నారో ఆ ఉద్యోగం వచ్చే లోపల నిరుద్యోగ భృతి.